హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. సో మీరు అందరూ అయితే ఖచ్చితంగా కోరుకోండి. మా 31 పొద్దులు ఏమంటారు ఈజీగా అయిపోవాలి, తొందరగా అయిపోవాలి. మా ప్రార్థనలన్నీ ఏమంటారు దేవుడు విని తొందరగా నెరవేరాలని. సో మీ అందరి కోసం కూడా మేము కూడా అయితే ఖచ్చితంగా మీకు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాం. సో ఇక్కడైతే చూడండి, మార్నింగ్ sehri తర్వాత కొంచెం సేపు అయితే పడుకున్నాం. సో అమ్మ పని అయితే చేసుకున్నారు. ఇప్పుడైతే లేచాను, ఇందాక లేచాను. సో వీడియో ఎడిట్ చేసి ఇప్పుడైతే జోహర్కి నమాజ్ కోసం అయితే మస్జిద్కి అయితే వెళ్తున్నాను. సో ఇక్కడ అమ్మ ఏం చేస్తున్నారో చూద్దాం. సో ఇక్కడ ఈమె ఏదో చేస్తుంది. ఈమె చూడండి ఫ్రెండ్స్, పాప అమ్మ ఒక్క పొద్దులు ఉంటుందా అని కొంచెం హెల్ప్ చేస్తుండు, అంట్లు కడుగుతుండు. సో ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ చేసుకుండు ఆయనే. చికెన్ ఇంకా ఇన్ని రోజులు తినలే, ఆయనే స్టార్ట్ చేసిండు. ఇంకా ఆయన చెక్ చేసి తర్వాత మనం తినాలా వద్దా అనేది డిసైడ్ చేద్దాము, ఆయనకి ఈరోజు ఏమైనా అవుతుందా అవ్వదా అని. సో ఇక్కడైతే చూడండి, మా అమ్మమ్మ కూడా నమాజ్ అయితే చేసుకుంటున్నారు. అజా అయిపోయింది. ఏం చేస్తున్నావు మీ?
స్నానం చేసిన.
నమాజ్ చేసుకోవా?
చేస్తా, ఎట్లా చేయాలి కదా, నమాజ్ చేయకుండా ఉంటుందా? చేస్తా ఇవాళ కొద్దిగా బట్టలు పిండలు గట్రా ఇచ్చి పిండుతున్నాయి.
సరే, నేనైతే మస్జిద్కి వెళ్ళి నమాజ్ అయితే చేసుకొని వస్తా. సో నాన్న చికెన్ చేసుకొని తిన్నాడు.
తింటుండు ఆయన.
అదే ఇంకా ఆయన మీద టెస్ట్ చేసి మళ్ళీ మనం మొదలు పెడదాం అనుకుంటున్నాం.
ఆయనకి ఏం కాకపోతే మనము రేపు నుంచి తింటారు. ఏం అందరు తింటూనే ఉంటారు.
మంచిగా ఫ్రై చేసుకుని తిన్నాడు ఆయన.
ఆయన అందరు తింటూనే ఉంటారు. పెద్ద పెద్ద ఛానళ్ళలో కూడా పెళ్ళిళ్ళు పనులు అన్ని చూపిస్తారు.
అవును.
ఏం కాదు.
సో ఇక్కడైతే ఇంకో బ్లాగ్ అయితే మేము ముందుకైతే వచ్చాం ఫ్రెండ్స్. సో నేనైతే నమాజ్కి అయితే వెళ్ళి నమాజ్ అయితే చేసుకుని వచ్చేస్తాను. బ్లాగ్ అయితే కంటిన్యూ అయిద్ది, చూసేయండి ప్లీజ్. చూసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. మీకు తోచింది ఏమంటారు లవ్ సింబల్, స్మైలీ సింబల్ ఏదో ఒకటి అయితే చెయ్యండి. సో ఇది ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి.
ఎప్పుడు ఈయన ఎప్పుడు చూసినా కిచెన్లోనే ఉంటుండండి, ఏంటో మరి. ఒక్క గిన్నె కూడా తోమకుండా కూర్చుంటుండు. ఇంకా ఏంది, ఏం చేస్తున్నావు? ఓ మొత్తం నింపేసినావుగా. చూడండి, మొత్తం చెత్త గిత్త మొత్తం నింపేసిండు.
సో నమాజ్కి అయితే వెళ్ళొచ్చిన ఫ్రెండ్స్. సో ఒక అర్ధ గంట అటు ఇటు ఏమంటారు ఒరిగిన, నిద్ర రావట్లే, కొంచెం చేతగాట్లే. అమ్మకి లేవు అమ్మ లేవమ్మ అంటే అసలు లేవట్లే. ఆ ఫోన్ చూసుకుంటూ కూర్చుందామా, లే అమ్మ ఏమైనా చేసుకుందాం టైం పాస్ అయిద్ది అంటే లేవట్లే.
లేస్తా
ఇంకా మరి ఆయనకు స్కూల్కి నాన్న పోతారో మరి నేను పోతారో తెలియదు.
లేస్తా లేస్తా.
పోయి అయితే తెచ్చుకుంటారు. నాన్న అయితే ఆడ ఏమంటారు మంచం మీద పొల్లాడుతున్నారు. సో తెలియదు, ఇంకా టైం అయితే అవుతుంది. మరి ఆయన పోతే ఆయన పోతారు, లేకుంటే నేను పోతా.
అడుగుదాం అసలు, మీ వీడియో తీస్తేనే అడుగుతా అసలు ఆయన ఏం చేస్తాడు. సో ఇక్కడైతే ఈయన చూడండి ఎట్లా బొల్లాడుతుండు. స్కూల్ టైం అవుతుంది, పోవా తెస్తానికి?
నువ్వు పోతావని.
నేను నువ్వు పోతావేమో అని నేను చూస్తున్నా. ఇగో చూడండి ఇట్లుంది ఈయన ఫోను, కింద గ్యాసులు, చికెన్ వండుకొని మంచిగా తిన్నాడు. అసలు ఎట్లా ఫ్రై చేసుకుండు, గోలిచ్చి గోలిచ్చి ఫ్రై చేసుకుండు, తిన్నాడు. ఇంకా ఈరోజు రెస్ట్ మోడ్లో ఉన్నాడు.
ఏముంది వస్తున్నావు?
పోయి పిల్లగాని తెస్తావా అంటే నువ్వు పోతావా అనుకుంటున్నా అంటుండు. నిన్న నేనే పోయి తెచ్చిన. సో ఒక్క పొద్దులు ఉన్నప్పుడు కొంచెం వదిలేస్తాడు నాకు. చూడండి ఎట్టుండు మనిషి, అసలు గంభీరంగా ఉండు కదా ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఆ ఫోన్ ఈ టైంలో ఎవరైనా గుంజుకుంటే సంపి జైలు కన్నా పోతాడు. ఆ ఫోన్ అంటే అట్లా ఉంటది. అమ్మాయి ఏం చేస్తుందో చూద్దాం. ఈమె చూడండి ఫ్రెండ్స్, పైన ఏమో వండి, చేతులు ఏమో ఫోను.
ఏదో చూస్తున్నా మన వీడియోస్ ఎలా ఉన్నాయని. ఎప్పుడైనా చూసుకున్న టైం దొరకదు కదా అని.
మీ వీడియోస్ వైరల్ అవ్వవు, నువ్వు ఈ వీడియోస్ ఊరుకోవు, ఎంత చూసుకున్నా అంతే ఉంటాయి. కానీ
నువ్వు ఏదో ఒక రోజు వస్తుంది రా నాకు కూడా, అది నమ్మకం ఉంది.
ఏం చూస్తావు? ఆయన ఆడపోయి పిత్తుకుంటా పిత్తులు వేసుకుంటా పడుకుంటుండు.
ఇక ఆయన పితుల పాకీజా ఆయన, మరి ఏం చేద్దాం?
అసలు ఎట్ట బొల్లాడుతుండ ఆ మంచం మీద.
ఆ, ఏం చేద్దాం ఇవాళ వంటలు?
ఏమో నాకు మంచి టమాటా చట్నీ, కడ్డి చేప ఫ్రై చేసుకొని వేడి వేడి అన్నం, టమాటా చట్నీ, ఆ కడ్డి చేప కొరుక్కొని తినాలనిపిస్తుంది.
నీ కోరికలు భలే ఉన్నాయి. ఒక కడుపుతో ఉన్న పిల్లలు చేసినట్టు చేస్తున్న ఫ్రెండ్, ఆడపిల్లలు చేసేటట్టు చేస్తున్నా. నాకు అది తినాలనిపిస్తుంది, ఇది తినాలనిపిస్తుంది.
ఏదో నువ్వు టమాటా పచ్చడి అన్నావు కదా, అదే వచ్చింది. ఇంకా ఓన్లీ ఫ్రై చేసుకొని ముద్దకి ఇట్లా కొరుక్కొని తినాలని ఉంది.
కళ్ళు తిరుగుతున్నాయి నాకు.
అవును, నాకు అట్లనే ఉంది ఎందుకో ఈరోజు మార్నింగ్ హడావుడిలో సరిగ్గా తినలే.
చిన్నప్పటి నుంచి నాకు వీళ్ళు సరిగ్గా అలవాటు చేయలే మీ అమ్మమ్మ వల్ల. అయినా కానీ ఉండాలని ఉంటా.
ఉమ్,
ఫస్ట్ రోజే ఉంచిర్రు నాకు. పెద్ద ఫంక్షన్ లాగా చేసి 2 డ్రెస్సులు తెచ్చి ఓ ఘనంగా చేసిర్రు. ఒక 10 మంది చుట్టూ కూసురు నాకు
కాపల.
కాపలా. ఏం తింటానో ఏం తాగుతున్నానో, ఏది చూసినా తింటా తాగుతా అంటున్నా అప్పుడు చిన్న వయసు. ఇక లాస్ట్ సైరన్ అయింది. ఇక ఒక ఎల్లో డ్రెస్ తెచ్చిర్రు. పొద్దున కొత్త డ్రెస్ వేసి సైరన్ చేపించారు. నైట్ రెడ్ డ్రెస్ వేసిర్రు. ఆ సైరన్ గబగబా నీళ్ళు తాగినా కళ్ళు తిరిగి పడిపోయినా కథ. పెద్ద పెద్ద వాంతులు చేసుకుని ఇక హాస్పిటల్ వేసిపోయారు. అలాంటి పరిస్థితి వచ్చింది.
ఉమ్.
నువ్వంటే నాకు గుర్తొచ్చింది. నాకైతే రంజాన్ వస్తే అసలు నాన్న అయితే పొద్దుగాల ఉరికిచ్చి కొట్టేటోడు నాకు.
ఉరికిచ్చి, ఉరికిచ్చి, ఉరికిచ్చి ఎందుకంటే చిన్నగుండే వీడు వద్దని చెప్పేటోళ్ళం ఫ్రెండ్స్ అప్పుడు. వద్దంటే వీడేమో లేసి పక్కన లేసేటోళ్ళు వారు. పక్కన లేస్తే వాళ్ళ సప్పుడుకి వీడు లేసి ఏదో ఒక తీరు చేస్తాడు. ఈ ఒక్క రోజు అయితే ఓ అన్న ఇప్పుడు మన ఇట్లా ఉందనుకోండి, ఓ ఒక కిలోమీటర్ ఉంటది ఆ చుట్టూ తిరుగుతానికి. ఈయన కట్టె తీసుకుని ఉరికితే వీడు ఉరక, ఈయన ఉరక.
బండ తీసుకుని ఉరికిచ్చిండు.
ఇక చీకట్లో ఎట్లా ఉరికిండో మరి వీడు అప్పుడు ఆ భయం చేసిండు ఆ రోజు.
అట్లా ఉరికి కూడా చేసిన. నువ్వు ఇట్లా సైరీలాని చేస్తావు, స్కూల్లోకి పోవు, రోజు చేత కావట్లేదని ఉరికిచ్చిండు. ఇగో ఉరికిచ్చి ఉరికిచ్చి బండ తీసుకొని కొట్టిండు.
ఎందుకు అప్పుడు ఉరికిచ్చేటోడు నువ్వు?
ఎవరు?
వీడు రోజా ఉన్నప్పుడు.
వద్దంటే ఉంటాడు, స్కూల్కి పోడు, ఇంట్లో పంతాడు, అందుకని గుర్తించేది.
ఆ. అది అవును, ఇది ఉండే నాకు గుర్తు రాలేదు, ఈయనకు బాగానే గుర్తొచ్చింది. ఇక రోజా ఉండడము, స్కూల్ డుమ్మ కొట్టడం.
స్కూల్ రూమ్ ఒకటి ఇంట్లో పంతాడు.
ఈయనకేమో స్కూల్ డుమ్మ కొడితే కోపం వచ్చేది. ఇక దానికి అది ఉరికిచ్చాడు. వీడేమో మంచిగా రోజా ఉండి హాయిగా ఇంట్లో పడుకునేటోడు.
సో అప్పుడు నేనే వండుకునేటోడిని కిచిడీలు గిచిడీలు,
నువ్వే అనుకుంటే నువ్వే అనుకునేటోడు.
ఉప్పులు ఎక్కువ వేసుకొని, ఈ పసుపులు ఎక్కువ వేసుకొని. నాకేందంటే రోజా ఉంటే సాయంత్రం 5 గంటలకే పంపిస్తారని నాది.
ఇక మసీదులలో ఉరకడము చేయడం, వీళ్ళ దోస్తులు,
మంచిగా ఉండేది చిన్నప్పుడు అయితే. తరావీలు చదివి మంచిగా పిల్లలు పిల్లలు ఆడుకోవడము, నమాజుల్లో కొట్టుకోవడము. సో ఆ చిన్నప్పుడు ఆ మసీద్లో చేసే అల్లరి అయితే మంచిగా ఉండేది అసలు.
ఆ దోస్తులు
ఇప్పుడు కూడా మసీద్లలో పిల్లలు
టోపీలు పెట్టుకొని మంచిగా లాల్చి పైజామా వేసుకొని
పెట్టుకోవడము, కొట్టుకోవడం చేస్తుంటే చిన్నప్పుడే గుర్తొచ్చాయి.
మస్తుంటది ఆ చిన్నప్పుడే. అసలు నైట్ మొత్తం ఇక జగనేక రాత వస్తే ఫుల్ ఎంజాయ్ చేసేటోడు.
అబ్బో అసలు జగ్నకి రాత వస్తే అసలు మామూలుగా ఉండకపోయేది. ముఖం కడగలే ఏం కడగలే కానీ ఇది కొడుతుండు.
చూడండి ఎట్లుండో చూడ దయ్యంలా.
అసలు జుట్టు చూడండి
కటింగ్ చేయించుకోరాదు.
డబ్బులు లేవు చేయరాదు, డబ్బులు ఇవ్వవు కానీ కటింగ్ చేయించుకో, బిర్యానీ తిను అంటావు.
చూడండి. బిర్యానీ నాకు బిర్యానీ తినమని ఆమె అసలుకే చెప్పదు అసలు. ఈ కటింగ్ గిటింగ్ బదులు నేనే గుండు కొట్టేస్తా కదా, 10 రూపాయలు లేజర్ తెచ్చి.
తినమంటే
ఉన్నది చిన్న లేజర్ ఉంది ఇంట్లో.
మరి ఈ సాయంత్రం రాపో గీకేస్తా. అస్సలాము అలైకుం మమ్మీ, నమాజ్ చదువుకున్నావా?
చదువుకున్నా.
ఏం చేస్తున్నావు మరి?
ధనియాలు లేవు అని చూస్తున్నా.
ధనియాలు లేదు, ధనియా పౌడరే.
ప్రాబ్లం ఉంది ధనియాలు లేవు, అదే చూస్తున్నాను డబ్బాలలో ఉన్నదేమో అని చూస్తున్నా.
ధనియాలు లేవు, అస్సలు లేవు.
అదే ఇంకా టమాటా కొంచెం మొత్తం రెడీ చేసిన.
ఈరోజు వెజ్జా ఏంది?
ఇంకా టమాటా కొంచెం చేసుకున్నా ఇక.
టమాటా పచ్చడి ఆలు ఫ్రై చేయరాదు.
మూడే ఉన్నాయి ఆలు. మరి తెమ్మన్నా నాన్న తెస్తున్నా తెస్తున్నాడు. పిల్లగాడు ఇంత లేట్ అయిపోయింది, మరి రాలేదుగా ఇంకా.
మూడు చేసేయి.
మూడు ఎప్పుడు సరిపోతుంది కానీ ఇక పచ్చిమిర్చి, టమాటా, పల్లీలు ఎక్కడ ఉన్నాయి తెస్తా.
ధనియాలు లేవుగా మళ్ళా.
అదే టెన్షన్.
జీలకర్ర ఆవాలు వేసి చేసేయి.
జీలకర్ర ఉంది లేదు, సరిపోతుంది. ధనియాలు లేకుండా కానీ అదొక ఫ్లేవర్ బాగా వస్తుంది. చేద్దాం ఇక ఏముంది ఇక?
సరే.
ఏం లేదు అయ్యా.
అవును, ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ అది ఇది తెమ్మన్నాం కదా, అందుకే లేట్ అయింది అంటాడు. సో ఇక్కడైతే ఈ రోజు అయితే సింపుల్ గా ఏముంది ఫ్రెండ్స్, టమాటా పచ్చడి, ఆలు ఫ్రై.
ఆలు కోసిద్దురా.
నాన్న ఇంకేమైనా ఎక్కువ తెస్తే మొత్తం కలిపి చేస్తాం, లేకుంటే ఆ మూడు చేసేస్తాం.
ఉందిగా. చేసిండు చూడండి మా ఆయన కూర ఎంత గుప్తంగా చేసుకుంటా అసలు.
అన్ని కాలేజీలు ఉన్నాయి.
మంచిగానే చేసుకుంటా అసలు.
ఏమైనా పులుసులాగా చేయరాదు మమ్మీ. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పెద్ద ఆయన స్కూల్ నుంచి అయితే వచ్చేసిండు.
హాయ్ బోలో.
ఈరోజు ట్యూషన్ బోర్డ్ అంట, ఈరోజు ట్యూషన్ లేదు ఆయనకి, ఈరోజు వద్దు.
నో ట్యూషన్ వద్దులే ఇయ్యాల. नहीं भेजती लो है तो आज।
ट्यूशन नहीं है।
ट्यूशन है लेकिन नहीं भेजते।
తేడా हो जाता जी।
तुम्हारे नहीं आता बाबू निकालते हैं तो।
रुको मारो मेरे को।
क्या वो
मेरे बाप भी पूरे पिछला एक ये एक ये
अंदर देखेंगे चलो। तुम पाव धो तू पाव धो, मैं तुम्हारे से दिखाने लगा थी फ्रेंड।
वीरल को और फ्रेंड्स को दिखाऊंगी।
हेलो।
ये क्या है? वाव,
थोड़ा पैसे नहीं ला दिया ना।
कुरकुरे, केक, वाव, पापड़, आटा, वाटरमेलन, वाव। అయితే చూడండి ఫ్రెండ్స్, మా అల్లుడు పెద్ద ఆయన అయితే ఇవన్నీ తెచ్చుకున్నాడు ఆయన.
ఇవాళ పొద్దున చెప్పినందుకు వాడికి ఫోన్ నీకు ఫ్రెంచ్ ఫ్రై ఇప్పిస్తా అంటే అక్కడ పోయి తాతతో ఫోన్ చేయించిండు.
छोटे
అమ్మమ్మ ఫోన్ చేయి, నాకు ఫ్రెంచ్ ఫ్రై కావాలని.
సో అవి అయితే తీసుకొని అయితే వచ్చేసిండ్రు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మరి కిచెన్ లో ఏం చేస్తున్నారు అన్నది చూద్దాం. ఇదేంది పచ్చి పులుసు?
పచ్చి పులుసు.
నేను చేయగడిగిన నీళ్ళు అనుకుని ఇందాక చూసి వెళ్ళిపోయినా.
నీకు అట్లా ఉంది మరి.
నువ్వు అట్లా పెడితే మరి ఏమర్థమైతే?
ఇంకా కారం గీరం ఏం వేయలేదు, ఇంకా వేస్తా.
సరే సరే. సో ఇక్కడైతే ఎండు చేపలు అయితే ఏమంటారు క్లీన్ చేస్తున్నారు. ఇక్కడైతే వాటర్ మిలన్ ఇంకా గ్రేప్స్ అవి ఏమంటారు ఇఫ్తారీ అయితే కట్ చేసేసాను. ఇక్కడ ఏం చేస్తున్నావు మీ?
ఇంకా చట్నీ పోపు వేస్తున్నా.
టమాటా చట్నీ అయిపోయిందిగా.
అయిపోయింది.
ఇక్కడైతే టమాటా చట్నీ అయిపోయింది.
ఎట్లుందో ఇక.
ఇంకా తిన్నప్పుడే తెలుస్తుంది.
మనకి టేస్ట్ కూడా కాబట్టి.
ఇక్కడ పచ్చి పులుసు, ఆలు ఫ్రై, ఇది వచ్చేసి వైట్ రైస్. సో ఈరోజు వంటలు అయితే అయిపోయినాయి. సో ఇది చూడండి ఫ్రెండ్స్, నేను తెప్పించుకున్న జస్ట్ ఫ్రై చేసుకుంటున్నా టమాటా పచ్చడిలో ముద్ద ముద్దకు తినడానికి.
బాగా టేస్ట్ బాగా ముదిరినాయి.
వంటలు అన్నీ అయితే అయిపోయినాయి. చాలా బాగుంటాయి, మా అక్కకి చాలా ఇష్టం ఇవి, ఇట్లాంటి ఎండు చేపలు అవి ఇవి. సో టైం అయితే అయిపోతుంది, ఇంకా 10-15 మినిట్స్ అయితే ఇఫ్తార్ అనేది బ్రేక్ చేసేస్తాం. సో ఇక్కడైతే టైం అయితే అయిపోయింది, ఇంకా 4-5 మినిట్స్ అయితే ఉంది. ఇంకా అమ్మ అయితే దువా చేసుకుంటున్నది. ఇంకా ఇఫ్తార్ మొత్తం రెడీ అయింది. ఇప్పుడైతే అప్పటికప్పుడు అమ్మ అయితే కొంచెం పెరుగుంటే బటర్ మిల్క్ మజ్జిగ అయితే చేశారు, కొంచెం చలువ అని. సో సింపుల్ గా ఎక్కువ మా పిండి పిండి ఐటమ్స్ ఇప్పటి వరకు అయితే చేసుకోలేదు మనమైతే, ఓన్లీ ఫ్రూట్స్ తింటున్నాం. సో ఇంకా ఇఫ్తార్ టైం అయితే ఇఫ్తార్ అయితే బ్రేక్ చేసేస్తాము.
టైం ఉన్నట్టుంది,
అయిపోయింది.
6:30 కాలే ఇంకా. ఎన్ని గంటలు
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చూస్తూ చూస్తూ మూడో రోజు కూడా అయిపోయింది.
అయిపోయింది? 3 రోజులు.
సో ఇఫ్తార్ అయితే బ్రేక్ అయితే చేసేసినాం. సో ఇప్పుడైతే నేనైతే నమాజ్కి వెళ్ళి వచ్చేస్తాను. అమ్మి, నువ్వు కూడా నమాజ్ అయితే చదువుకో, ఇదైతే తాగేసి వెళ్ళిపోతా.
పిల్లాడు ఏం తింటలేదు. ఏం చేస్తున్నావురా? నాకు చెప్పకుండానే తింటున్నావు.
ఆకలైంది.
ఆ చేపలు చూసేసరికి వాడు ఆగలేదట్టుంది ఫ్రెండ్స్, చూడండి తినేస్తున్నాడు.
నువ్వు ఫోన్లో ఉన్నావు కదా,
ఎట్లున్నా ఇక మనం ఏం టేస్ట్ చూడకుండా చేసినాం కదా వంటలు, ఉప్పు కారాలు.
ఆకలి అవుతుంది అందుకే తినేస్తున్నా కొంచెం. ఈరోజు పొద్దున్న సరిగ్గా తినకపోయేసరికి.
నాకు కూడా ఆగం ఆగం ఉంది, ఆగం ప్రాణం మొత్తము. సరే తిను మరి.
నువ్వు కూడా తినేసారా?
తింటలే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. మార్నింగ్ ఏందంట?
చేసింది అప్పటి నుంచి వీడియో కాల్. ఈయన మాట్లాడలే, ఈయన కోసం అని. ఆయన నాకు ఫోన్ కలపమంటున్నాడు. చిన్న బాధ చిన్న ఆయనకుంది.
సో వ్లాగ్ అయితే ఇప్పుడైతే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే సెహరీలో అయితే కలుద్దాం. సో ఏమంటారు, 3 ఒక్క పొద్దులు అయితే మంచిగా అయిపోయినాయి. సో 30 కూడా ఇట్లనే అయిపోవాలి. సో ఏమంటారు, ప్రతి ఒక్కరు ఏమైతే కోరుకుంటున్నారో, ఏమైతే దువా చేసుకుంటారో ప్రతి ఒక్కరి దువా నెరవేరాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుందాం. సో వ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నా. సో మళ్ళీ మార్నింగ్ కలుద్దాం సెహరీలో. సో అప్పటి వరకు అయితే బాయ్, అల్లా హాఫీజ్. ఏం చేస్తున్నావు? మీ పిండి ఎప్పుడు కలిపినావు? ఆహా, నువ్వు కూడా ఒకటి వేసుకో, చాయ్లో తాగుదు. అదే అదే అన్నం సరిగ్గా తిన్నట్లేగా.
పోతలేదు ఎక్కువ.
తహజ్జుద్ చదువుకున్నావా? సరే సరే, నేను నమాజ్ చదువుకుంటా. ఆ?
చదువుకో.
ఆ. ఈ రోజు కూడా లేట్ అయిపోయిందిగా. సరే సరే, నేను తొందర తొందర ఒక 2 రకాతని చదువుకుంటా తహజ్జుద్. సో తొందర తొందరగా అయితే తహజ్జుద్ నమాజ్ అయితే చదువుకొని మళ్ళీ అయితే కలుస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే అమ్మమ్మ చూడండి ఈరోజు పడుకునే ఉన్నారు, కానీ లేస్తారు నమాజ్ టైంకి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, తహజ్జుద్ నమాజ్ అయితే చదువుకుంటున్నాడు.
ఇంకా మనకి ఏమంటారు, 5 పూటలు నమాజ్ అయితే చేస్తాము రంజాన్లో. ఫజర్, జోహర్, అసర్, మగ్రిబ్, ఈషా. సో ఇంకా రంజాన్లో వచ్చేసి స్పెషల్ నమాజ్ తరాబీ నమాజ్ అయితే ఉంటది. సో ముస్లిమ్స్కి అయితే తెలిసి ఉంటది, కానీ మన ఏమంటారు నాన్ ముస్లిమ్స్ వాళ్ళకి తెలియదని చెప్తున్నా. సో
ఖురాన్ మొత్తం అయిపోద్ది రంజాన్ నెలలో.
తరావీలో అవును
రోజు ఒక పార అయితే చదివిస్తారండి. 30 డేస్ లో ఒక ఖురాన్ మొత్తం అయిపోద్ది.
ఖురాన్ అయితే కంప్లీట్ అయిపోద్ది.
అసలు లక్షల లక్షల కోట్ల ఖురాన్లు అయిపోతాయండి. ప్రతి మసీద్లో ప్రతి కాడ కూడా జరుగుతుంది.
సో ఇక్కడైతే మనమైతే ఇప్పుడైతే తినేద్దాం ఫ్రెండ్స్, లేట్ అయిపోతుంది. ఇక్కడైతే నైట్ చేసుకున్న అన్నము, నైట్ చేసిన టమాటా పచ్చడి, ఇదేంటిది, ఇది మజ్జిగనా?
చాగలేదు నాన్న.
నేను తాగిన. ఇది వచ్చేసి ఆలు ఫ్రై, నాకైతే సరిపోద్ది. పచ్చి పులుసు, ఇది వచ్చేసి మన గడ్డ పెరుగు, రంజాన్ స్పెషల్ పెరుగు అన్నట్టే అయిపోయింది చూడండి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కర్రీస్ అయితే తినబుద్ధి కావట్లేదు రోటీ. సో అందుకే బనానాతో అయితే తినేస్తున్నా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది. ఫైనల్ గా పెరుగన్నంతో అయితే తినేస్తున్నాం. ఇంట్లో తోడొచ్చి ఇంట్లో పెరుగు తోడేసినప్పటి నుంచి ఇంకా పెరుగు అనేది ఒక అలవాటు అయితే అయిపోయింది నాకైతే. ఇంతకుముందు అసలు పెరుగు ముట్టుకోకపోయేటోడిని. ఇక్కడైతే చూడండి, 2 చపాతి, కొంచెం ఆలుతో రైస్, అదే రైస్లో కొంచెం పెరుగేసుకుని అయితే తినేస్తున్నాము. టీ అయితే పెట్టేసిన ఆమె.
ఇక పెట్టేసా.
నాకు సబ్జా గింజలు అయితే ఇయ్యట్లేను, రోజు మర్చిపోతున్నా హడావుడిలా.
ఇగోది. ఆగు, ఇప్పుడు అంత వద్దు.
టీ అయితే తాగేద్దాం ఫ్రెండ్స్. కొంచెం ఈ సబ్జా గింజలు తాగితే కొంచెం అయితే మంచిగానే ఉంది.
మంచిగుంది, అసలు దప్పిక లేదు నాకు, అసలు దప్పిక దానికోసమే భయపడ్డా.
అమ్మ తిండికి ఎంత అని ఉంటారు తినకుండా, కానీ దప్పిక ఒక్కటే,
ఆ,
లేకుంటే 30 కూడా ఉంటారు.
ఉంటది.
చూడాలి ఇంకా ఈ సంవత్సరం ఎన్నైతే ఏంటని. లాస్ట్ ఇయర్ కూడా ఉండే అమ్మ.
15, 20 రాగానే ఏదో ఒకటి వస్తుంది. ఇక అందుకోసమే ఇక టెన్షన్ అనేది ఉండదు.
సో ఇదైతే తాగేద్దాం. సో ఇక్కడైతే చూడండి అమ్మ బీపీ గోళీ అయితే వేసుకుంటున్నారు. అది వేసుకోకుంటే ఇంకా పాపం టార్చర్ ఉంటుంది. ఇంకా
ఉమ్. నాకు భలే ఇప్పుడు ఇక పిచ్చి కోపం వస్తుంది.
నాకు కూడా అప్పుడప్పుడు కొంచెం బీపీ పెరుగుద్ది కదా, బీపీ తెలుసు, ఇంకా నరాలు గుంజుతాయి,
ఆ, నాకు అందుకే అందుకోసమే ఒక రోజు మర్చిపోయినా.
ఘోరంగా ఉంటుంది.
ఇక
ఇంకా ఆ రోజు అయితే ఆగమాగం చేసింది.
దానికోసమే డైలీ వేసుకుంటున్నా ఫ్రెండ్స్, వేసుకోవాలి ఖచ్చితంగా. పాపం షుగర్ టాబ్లెట్, థైరాయిడ్ టాబ్లెట్ తినే పరిస్థితి ఎలా ఉండదు, అన్నీ వేసుకోవాలి వాళ్ళు.
అవును, ఉండేవాళ్ళు చాలా పాపం ఏమంటారు, చాలా కష్టం మీద కూడా ఉంటారు.
చాలా కష్టం.
ప్రతి ఒక్క గోళీ వేసుకుంటా.
మంచి జరుగుద్ది. కొన్ని ఇక మన వృక్షాలు పోతాయి. అసలు ఉన్నోడు లేనోడు పచ్చి పులుసు వేసుకొని అయినా తిని ఉన్నాడు ఫ్రెండ్స్.
అవును,
క్యారెట్ వేసుకొని అట్లాంటి ఇదితో నిష్టగా ఉంటారు, వండుకోతారు.
ఉన్నోళ్ళు ఇంక తింటారమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ.
వీడియో చూస్తే
అసలు అన్ని రకాలు ఎట్లా పోతాయో అర్థం కాదు కడుపులకి.
కువైట్లో అంట వీడియో, మన తెలుగు ఇంటి అమ్మాయి అక్కడ పనిచేస్తుంది. అవి అసలు వాళ్ళు వంటలు చేస్తుంటే నేనే భయపడ్డా.
కువైట్లో కాదు, మన ఇండియా హైదరాబాద్లో కూడా అబ్బో నాన్ వెజ్ ఐటెంలు చేసుకుంటారమ్మా.
ఇక
అసలు
ఇప్పుడు చార్మినార్ కాడ అక్కడ ఎక్కడ
ఎంత తిన్నా ఇంతే కదా, అన్ని ఎట్లా పోతాయో మరి.
తెచ్చుకుంటారు ఏదంటే తినాలని ఆశ
మేము ఇప్పుడు అట్లా ఏం చేసుకోలే, కర్రీ చేసుకుంటాం ఏదైనా అంతే.
అది పెరుగుంటే చాలు, అందుకే తింటారు కొంతమంది.
కొంతమంది అబ్బో ఒక 10 రకాలు చేసుకుంటారు.
ఫ్రూట్లు కూడా వాళ్ళు తినరు కొన్ని ఇన్ని కోసి పెట్టుకుంటారు, పడేస్తారు వాళ్ళు.
అవును, పెట్టుకుంటారు. అవును.
పడేస్తారు వాళ్ళు ఖచ్చితంగా. చాలా మంది
సో ఖచ్చితంగా ఇక్కడైతే చెప్తున్నాం ఫ్రెండ్స్, మనం ఎంతవరకు తినాలనుకుంటున్నామో అంతే తినండి, వేస్ట్ చెయ్యకండి. మనం ఫ్రూట్స్ తింటున్నాము, అసలు ఒక పూట అన్నం లేకుండా కూడా తల్లడిల్లే వాళ్ళు కూడా చాలా మంది అయితే ఉంటారు.
రోడ్ల మీద.
సో ఇఫ్తారీలో సైరీ దావత్ ఇచ్చేవాళ్ళు ప్లీజ్ ఫుడ్ అయితే వేస్ట్ చేయకండి.
ఇఫ్తారీ అయితే చాలా వరకు వేస్ట్ చేస్తారు.
నేను చూస్తున్నా నలుగురు కూర్చుంటారు, ఇద్దరు
ఇంత ఇంత పెట్టుకుంటున్నారు వీడియోస్, మరి అది వీడియోస్ కోసం పెట్టుకుంటున్నాడా బట్ దేనికోసమో కానీ ఫుడ్ మాత్రం వేస్ట్ చేయకండి.
మా గిట్లో చూడండి, ఆ సంతానం ఉన్నా కానీ మొత్తం తినేస్తాం,
అంతే, ఇప్పుడని కాదు ఎప్పుడైనా అంతే, మేము 10 రకాలు చేసుకోము.
తినేస్తాం. చేసుకోము.
సో ఇప్పటి వరకు అసలు మనం శనగపిండితో ఏం చేసుకోలే ఇఫ్తార్లో.
అక్కలేదు కాబట్టి
నేనైతే మంచిదే అనుకుంటున్నా, గ్యాస్ ఫామ్లు గీస్ ఫామ్లు ఉండవు అని.
పాప లేదు, అందుకు ఏదో ఒకటి పిండి వంటలే కావాలి.
ఆమె వస్తే ఇంక ఉంటాయి ఖాయిష్ల మీద ఖాయిష్లు.
ఉంది కానీ ఏది
4-5 డేస్లో అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇంకొకసారి అయితే చెప్తున్నాను, ఖచ్చితంగా రోజాలు ఉన్న వాళ్ళు లేని వాళ్ళు ఎవరైనా సరే ఏమంటారు, ఫుడ్ వేస్ట్ చేయకండి. అన్నం లేకుండా చాలా మంది ఏమంటున్నారు బిక్కు బిక్కుమని కూర్చుంటున్న వాళ్ళు కూడా
ఇప్పుడు అన్నం లేకున్నా గింత తిని మాకు మంచిగా అన్నం దొరకాలి మళ్ళీ సంవత్సరం ఉంటదండి.
వచ్చారమ్మా.
అది కూడా చాలా ఘోరంగా ఉందంటారు.
అవును, అదిగాక చాలా మంది ఏమంటారు హెల్ప్ చేస్తారు రంజాన్ నెలలో.
చాలా చేస్తారు లక్షల్లో.
అసలు వాళ్ళు హెల్ప్ చేస్తుంది తెలియకుండానే చేసేస్తారు.
ఎవరు సల్మాన్ అంట. అసలు ఆ వీడియో చూసి నేను షాక్ తిన్నా.
అవును, చాలా వరకు చేస్తారు.
మా ముస్లిం చాలా చేస్తుండ అబ్బాయి. అసలు ఏంటని నాకు బ్యాగులు బ్యాగులు డబ్బులు పంచుతుండ్రు అసలు.
ఏమో అదైతే తెలియదు కానీ మనకి హైదరాబాద్లలో అటు ఇటు సౌదాలు, కిరాణంలు, సేమియా సామాన్లు మంచిగా కొనిపిస్తారు ఉన్నవాళ్ళు.
ఇప్పుడు ఫస్ట్ నుంచి ఫస్ట్ అప్పట్లో ఏమో లాస్ట్ లో ఇచ్చేటోళ్ళు, ఇప్పుడు ఫస్ట్ నుంచే పనిచేస్తారు మొత్తం
అంటే మనకి ఏమంటారు రంజాన్ నెల మొత్తం తింటారు కదా అని.
ఏంటదని పనిచేస్తున్నారు.
అక్క కూడా అప్పుడు 2 years అయితే పంచుండే ఫ్రెండ్స్ సామాన్ అయితే.
అవును
పాపం ఏమంటారు మా అక్క కూడా ఏం కోరుకున్న ప్రతి ఒక్కటి జరగాలని మీరు అందరైతే కోరుకోండి. ఈ ఇయర్ అయితే పంచలే, లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ పంచలేదు.
అవును ఫ్రెండ్స్,
సో అందరికైతే ఒక 10 మెంబర్స్కి ఒక సౌదా చేసి కిరాణం అది కొనిపించి పంచేటోళ్ళము. అది సంతోషం ఇంకా వేరు ఉండే అసలు.
వేరు ఉండకుండా
అది తేవడం, ప్యాకింగ్ చేయడం మనము.
ఇంకా
సో ఇక్కడైతే టీ అయితే అయిపోయింది. అమ్మ ఇంకా చాయ్ ఇంకా చపాతీ అయితే తినేస్తారు. ఇక్కడ నేను కూడా టీ అయితే తాగేస్తా, టైం అయితే అయిపోద్ది. టీ అయితే తాగేసినాం ఫ్రెండ్స్. ఇంకా సైరన్ అయిపోయినా ఇబ్బంది అయితే ఏం లేదు. ఒక 1-2 మినిట్స్ అయితే ఉంది. సో ఇక్కడైతే చూడండి వాటర్ అయితే అస్సలు తాగలేదు, తగ్గిపోయింది వాటర్ తాగడం. సో
తగ్గింది అసలు, ఫుడ్ కూడా తగ్గింది.
అవును
ఫస్ట్ రోజు కొద్దిగా ఇంత తిన్నాం, వామిటింగ్ వచ్చినట్టు.
అవును. సో ఇప్పుడైతే ఇంకా సైరన్ అయిపోద్ది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఫైనల్ సైరన్ అయితే అయిపోయింది. సో ఇప్పటి నుంచి అయితే తినొద్దు, మళ్ళీ సాయంత్రం 6:30కి సైరన్ అయిద్ది కదా, అప్పుడైతే తినాలి. సైరన్ అయితే మీకు వినిపిద్దామని వినిపిస్తున్నా.
సో ఇంకేంది మమ్మీ, నమాజ్ చేసుకొని పడుకుంటావా?
పడుకుంటా.
పడుకో, పని గిని తర్వాత చేసుకో.
ఎందుకంటే ఇక నాకు ఫస్ట్ రోజే నాకు ఇది బాగా అనుభవం అయింది.
అవును, చాలా లేట్ అయిపోతుంది పని చేసుకొని పని చేసుకుని అంటే.
పని చేసి పోతలేదు, తన రోజు బాగా ఇదైపోయింది.
ఫజర్కి నమాజ్ అయితే చదువుకొని పడుకో.
అనుకుంటా పని చేసినప్పుడు
ఏముందిలే, ఒక అర్ధ గంటలు రెడీ చేసి పంపేయచ్చు.
ఇక ఆయన పోతే ఇక ఏమంటే లోకి ఏమంత పని చేయలేదు. బట్టలు కూడా నిన్న సాయంత్రం ఉతికేసిన.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి, ఇంకా ఫజర్కి నమాజ్ అయితే చదువుకొని పడుకుంటాము. సో ఇంకా మార్నింగ్ అయితే అమ్మ లేచి ఆయనకు స్కూల్ పంపిస్తారు. పడుకుంటాం అంటున్నాం కానీ అటు ఇటు 7, 7:30 అవుతుంది పడుకునేసరికి. సో పడుకోవడం కుదరదు, నిద్ర రాదు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అమ్మ అయితే ఫజర్కి నమాజ్ అయితే చదువుకుంటున్నారు. అజాయినా ఎమ్మటే చదువుకోవచ్చు ఇంట్లో లేడీస్. సో నేను మస్జిద్కి వెళ్తాను కాబట్టి నాకు ఇంకా 15 మినిట్స్ టైం అయితే ఉంటుంది.
సో
సో నేను కూడా మస్జిద్కి వెళ్ళి నమాజ్ అయితే చదువుకొని వచ్చేస్తాను.
టైం ఉంటుంది జెంట్స్కి. అజాయన ఒక సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మస్జిద్కి అయితే వెళ్ళిపోతున్నాను. ఫజర్ నమాజ్ అయితే చదువుకొని వచ్చేస్తాను. సో మస్జిద్కి అయితే ఒక 1 మినిట్లో వెళ్ళిపోవచ్చు, చాలా అంటే చాలా దగ్గర. సో ఇప్పుడైతే మనమైతే నమాజ్ అయితే చదువుకొని ఇంటికైతే వెళ్ళిపోదాం.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నమాజ్ అయితే చదువుకొని ఇంటికైతే వచ్చేస్తున్నాను. చాలా అంటే చాలా ప్రశాంతంగా చల్లగా చాలా బాగుండే. సో అదే ఇక్కడైతే చెప్తుండే మీకు. సో ఇక్కడైతే చూడండి, ఆల్రెడీ నేను వీడియో తీశాను కానీ తర్వాత చూస్తే వీడియో ఉంది, వాయిస్ రావట్లేదు. సో అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో ఇక్కడైతే చూడండి, మా ఇల్లు వాతావరణం అయితే చల్లగా ప్రశాంతంగా చాలా అంటే చాలా బాగుండే. సో అందుకే మీకు ఒకసారి చూపించాలని మీకైతే చూపిస్తున్నాను.
ఏంది ఈ టైంలో పంపినావు స్కూల్కి? పొద్దున పంపాలిగా.
పొద్దున్న పంపాలంటే అసలు లేవలేదు, సతాయించిండు, ఉరుకులు పరుగులు చేసి వదిలేసిన. ఇంకా ఇప్పుడు ఇక వాళ్ళమ్మ ఫోన్ చేసి ఏమంటే ఇప్పుడు ఎగ్జామ్ రాపించి పంపిస్తున్నారంట, పంపించింది.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఆయన ఫోన్ అన్నాడు, కొంచెం ఆయనకు కూడా ఏమంటారు కొంచెం ఫీవర్ లాగా అయితే ఉంటే ఇంకా
మొత్తం ముక్కులు నిండిపోయింది ఎందుకో.
పంపించలేదు. కానీ ఇంకా అక్క ఫోన్ చేసి ఎగ్జామ్ ఒక్కటి రాసి పంపిస్తారంట, పంపించండి అంటే ఇప్పుడైతే డాడీ అయితే ఎగ్జామ్ రాపేయడానికి అయితే వెళ్తున్నారు. సో బ్లాగ్ కూడా ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదో ఒక చిన్న కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి, లైక్ అయితే చేయండి.
మరి మరొక కొత్త బ్లాగ్తో మేము ముందుకు అయితే వస్తాం ఫ్రెండ్స్. ఈ బ్లాగ్ ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం. మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, అల్లా హాఫీజ్.
బాయ్ అండి, ఖుదా హాఫీజ్.